అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మాఘమాసంలోని శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతున్నాయి కదండి. అమ్మవారికి ఇష్టమైన ముగ్గుని మన ఇంటి ముందు వేసుకుంటే అమ్మవారి కరుణా కటాక్షం మనకి లభిస్తుంది. మన తులసి కోట ముందు, పూజా మందిరంలోని మన ఇంటి వాకిలి ముందు అమ్మవారికి ఇష్టమైన ముగ్గులు పెట్టి పసుపు కుంకుమతో అలంకరిస్తే అమ్మవారు మన ఇంటికి ఖచ్చితంగా వస్తారు. రాజా శ్యామలాదేవికి ఇష్టమైన ముగ్గుని మనం చూసుకుంటూ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళా గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ప్రపంచంలోనే నెంబర్ వన్ ఆధ్యాత్మిక వేడుకలు మహా కుంభమేళా అండి. ప్రభుత్వం ఊహించని విధంగా భక్తులైతే తండోపతండాలుగా వెళ్ళి ఈ మహాకుంభమేళాలో అందరూ స్నానం చేసి సూర్య నమస్కారాలు అందరూ కూడా చేసుకుంటున్నారు. ప్రభుత్వం ఊహించని విధంగా అయితే కొన్ని వేల కోట్ల మంది అయితే ఈ మహాకుంభమేళాకి హాజరయ్యారు. అసలు కుంభమేళా అని పేరు ఎందుకు వచ్చింది, కుంభమేళా ఎందుకు చేసుకుంటారో ఇప్పుడు మనం తెలుసుకుందాము. దేవతలు రాక్షసులు ఇద్దరూ కూడా క్షీరసాగర మదనం అమృతం కోసం చిలికినప్పుడు అమృతం ఉద్భవించింది. ఆ ఉద్భవించినప్పుడు అమృత బిందువులు నాలుగు చుక్కలు వచ్చి భూమి మీద పడిన చోటే మహాకుంభమేళా కుంభమేళాగా జరుపుకుంటారు. అమృత బిందువులు నాలుగు చుక్కలుగా భూమి మీద నాలుగు చోట్ల పడిన చోటే ఒకటి ప్రయాగ్రాజ్, రెండు హరిద్వార్, మూడు ఉజ్జయిని, నాలుగు నాసిక్. ఈ నాలుగు ప్రదేశాల్లో నాలుగు అమృత బిందువులైతే భూమి మీదకి పడినవండి. ఈ భూమి మీదగా భూమి మీద పడిన సందర్భంగా ఈ ప్రదేశాల్లోని కుంభమేళాగా అర్ధ కుంభమేళా, కుంభమేళా, పూర్ణ కుంభమేళా, అలాగే నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే మహా కుంభమేళాగా నాలుగు చోట్ల కూడా ఈ కుంభమేళా జరుగుతుంది. నాలుగేళ్లకు ఒకసారి వచ్చే కుంభమేళాని కుంభమేళా అని అంటారు. ఆరేళ్లకు ఒకసారి వచ్చే కుంభమేళాని అర్ధ కుంభమేళా అని అంటారు. పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే కుంభమేళాన్ని పూర్ణ కుంభమేళా అంటారు. నూట నలభై నాలుగేళ్ల తర్వాత వచ్చే కుంభమేళాన్ని మహాకుంభమేళా అని అంటారు. ఇప్పుడు మనము ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాని మనమందరం కూడా చూస్తున్నాం. మళ్ళీ నూట నలభై నాలుగేళ్ల తర్వాత ఎవ్వరు ఈ భూమి మీద నాకు తెలిసి ఉండరు.
ఇప్పుడు మనము ఈ కుంభమేళా మహాకుంభమేళా చూస్తున్నామంటే ఆ భగవంతుడు మనకిచ్చిన వరంగా అదృష్టంగా మనం భావించాలి. వీలైతే కుంభమేళాకి ప్రయాగ్రాజ్ ఉత్తరప్రదేశ్ వెళ్ళండి. లేదు మేము వెళ్ళలేము అనుకున్న వాళ్ళు కనీసం ఫోన్లోనైనా చూసి ఆ ఈశ్వరుడికి ఆ ఈశ్వరుడికి దండం పెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన రోజులు మళ్ళీ మళ్ళీ రావు. నూట నలభై నాలుగేళ్ళు అంటే నాకు తెలిసి ఇప్పుడు చూస్తున్న వాళ్ళు తర్వాత ఉండరు. ఇలాంటి కుంభమేళ మనం చూస్తున్నామంటే మనం ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. అలాగే అఘోరాలు కుంభమేళ జరిగే టైంలోని ఎటువైపు నుంచి వస్తారో తెలీదు, ఎవ్వరికీ తెలియని ఒక పెద్ద రహస్యం ఏమిటంటే అఘోరాలు ఈ నాలుగేళ్లకు ఒకసారి, ఆరేళ్లకు ఒకసారి, పన్నెండేళ్లకు ఒకసారి, నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి జరుగుతాయి కదా ఈ కుంభమేళాలు. అఘోరాలు, నాగసాధువులు వీళ్ళంతా కూడా ఎవ్వరికీ తెలియదండి ఏ అడవుల్లోని తపస్సు చేసుకొని ఉంటారో ఆ పరమేశ్వరుడికి. అప్పటికప్పుడు తెల్లవారుజామునే నాలుగు దిక్కుల నుంచి కూడా వీళ్ళందరూ వచ్చి స్నానాలు చేసి దండం పెట్టుకొని కుంభమేళాలో ఖచ్చితంగా కుంభమేళాకి హాజరైతే అవుతారు. వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎప్పుడు వెళ్ళిపోతారో కూడా ఎవ్వరికీ తెలియదు. ఇది మాత్రం ఈ కుంభమేళాలోని ఒక పెద్ద రహస్యం అని చెప్పుకోవాలి. ఆ ఈశ్వరుడే అను అణువునా కూడా దాగి ఉన్నాడు. ఈ రూపంలో ఈ నాగసాధువులు, ఆ అఘోరాలు వీళ్ళందరి రూపంలో ఆ ఈశ్వరుడే వస్తున్నారని మనమైతే అనుకోవాలండి. ఎందుకంటే కొన్ని వేల కోట్లు ఒక్క రోజులోనే వచ్చి వీళ్ళందరూ వచ్చి ఆ కుంభమేళాకి హాజరయ్యారంటేనే ఎన్ని ట్రైన్లు ఎక్కి వచ్చారు, ఎన్ని బస్సుల్లో ఎక్కి వచ్చారు, ఎన్ని విమానాల్లో ఎక్కి వచ్చారు చెప్పండి. ఇదంతా దైవ రహస్యం. ఇది మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం అనే మనమైతే గర్వంగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ప్రపంచంలోనే ఇంతవరకు కూడా ఏ వేడుకకి హాజరవని ప్రజలు మహాకుంభమేళాకి వచ్చారట. ఇప్పుడు జరుగుతున్న మహాకుంభమేళాకి ఎవ్వరు వెళ్ళలేకపోతున్నారు అని చాలా మంది బాధపడుతూ ఉంటారండి. ఎవ్వరూ బాధపడద్దు. మనకి ఫోన్లోని కుంభమేళా అని మనం స్పీచ్ చేస్తే చాలు, ఖచ్చితంగా కుంభమేళా సంబంధించి అన్నీ వస్తాయండి. మనము ఇంట్లో కూర్చొని మనమైతే దండం పెట్టుకొని స్నానం చేసిన అనుభూతి అయితే మనం పొందొచ్చు. ఇప్పుడు వెళ్ళలేని వాళ్ళైతే ఈ విధంగా అన్నా దర్శనం చేసుకోండి. వెళ్ళగలిగే వెళ్ళ వెళ్ళగలుగుతాం అనేవాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి కుంభమేళాలో స్నానం చేయండి. ఆ అమృత బిందువులు పడిన చోటు కాబట్టి ఎలాంటి రోగాలు, అనారోగ్యాలు, ఎటువంటి బాధలు, సమస్యలు ఉన్నా సరే ఆ ఆ గా స్నానం చేస్తే, ఆ హరి ప్రయాగ్రాజ్లో స్నానం చేస్తే ఎలాంటి బాధలు, భయాలు, రోగాలు ఎలా ఏ విధంగా బాధపడుతున్నా సరే అన్నీ తొలగిపోతాయి, అంతా మంచి జరుగుతుంది. వెళ్ళ వెళ్ళగలిగిన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళైతే అక్కడ స్నానం చేసి దైవ దర్శనం చేసుకోండి, చాలా మంచిది. ఈశ్వరుడు ఎన్ని రూపాల్లోని అఘోరాలు, నాగసాధువులు, సాత్వికులు ఎన్ని రూపాల్లో ఈశ్వరుడు దర్శనమిస్తున్నాడో ప్రతి ఒక్కరిలో కూడా మనం ఈశ్వరత్వం చూడాలి. ఎందుకంటే వాళ్ళు అలా ఉంటున్నారు ఏంటని కొంతమంది అనుకుంటారు. వాళ్ళు అలా ఉంటున్నారంటే ఎప్పటికైనా సరే మనము ఆ శ్మశానంలో కలిసిపోవాల్సిందే కదండి. అందుకే ఆ పరమేశ్వరుడు ఒళ్ళంతా విభూది రాసుకొని పుర్రెలు మాల మె మెడలో ధరించి ఉంటారు. ఎందుకంటే ఆయన మనం బ్రతికున్నప్పుడు కూడా మన ఆలనా పాలన చూస్తారు, మనం చనిపోయినప్పుడు కూడా శ్మశానాల్లో చాలా మంది మేము చనిపోయాము అని బాధపడుతూ ఏడుస్తూ ఆర్తనాదాలతో ఎంతో అరుపులు అరుస్తూ ఉంటారంట. అప్పుడు కూడా ఆయన హక్కుని చేర్చుకొని నేను ఉన్నాను అని ఈశ్వరుడు అందరికీ కూడా శ్మశానాల్లో కూడా ఈశ్వరుడు తోడై ఉంటారట. ఒళ్ళంతా విభూది రాసుకొని అలా పుర్రెల మాలతో ఉన్నారు అంటే ఎప్పటికైనా సరే మనం ఆ బూడిద అయిపోవాల్సిందే అని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది. పెద్ద నిజమండి. ఎంత కోటేశ్వరుడైనా ఎంత భిక్షాధికారి అయినా ఎప్పటికైనా సరే ఆ మట్టిలో కలిసిపోవాల్సిందే. మనకి తెలియజేయడానికే ఈశ్వరుడు ఒళ్ళంతా విభూది రాసుకొని పుర్రెల మాల మెడలో ధరించి ఎప్పుడు ధ్యానంలోనే ఆయన కూర్చుంటాడు. మహాకుంభమేళాకి హాజరైన అఘోరాలని సాక్షాత్ ఈశ్వర స్వరూపంగా మనం భావన చేసుకొని వాళ్ళకి మనం నమస్కారం చేసుకోవాలి. వాళ్ళని ఎప్పుడు కూడా హేళన చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు సాక్షాత్ ఈశ్వర స్వరూపం కాబట్టి. లలిత యామిని యూట్యూబ్ ఛానల్ని అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. అందరికీ నేను చెప్పేది ఏమిటి అంటే, మాఘమాసంలోని వైశాఖ మాసంలో కార్తీక మాసంలోని త్రినాథ వ్రతం చేస్తాం కదా. ఇప్పుడు మహాకుంభమేళ ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు వరకు జరుగుతుంది కదండి. ఇప్పుడు ఈ మాఘమాసంలో ఇరవై ఆరో తారీఖు లోపు త్రినాథ వ్రతం చేసుకుంటే చాలా మంచిది. తెలిసిన వాళ్ళు చేసుకోండి, తెలియని వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను. త్రినాథ వ్రతము ఇప్పుడు ఆ ఈశ్వరుడికి సంబంధించి అక్కడ వేడుకలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఈశ్వరుణ్ణి మనం భావన చేసుకొని త్రినాథ వ్రతం ఈ మాఘమాసంలో చేసుకుంటే చాలా మంచిది. శ్రీ మాత్రే నమః.